మందగా ఉంటే జోజి, ఈ గొర్రెలన్నీ మందగా ఓ చోట మేపుకుంటా ఉంటాం మేము. ఎండ బాగా ఉంటుంది, ఏ చెట్టు ఉండదు, అక్కడ అల్లాడిపోతూ ఉంటాం. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఇవి తెలివిగా ఇవి తెలివిగా ఓ చోటికి వచ్చి, మేత ఉండదు అక్కడ, రోడ్డు మీదకి వచ్చి ఎండవేళ ఇవి ఏం చేస్తాయి అంటే అట్టుంటాయి, ఇట్టుంటాయి. బైక్ వచ్చి, కారు వచ్చి, బస్సు వచ్చి హారన్ కొడుతున్నా కూడా ఇవి కదలవు, కదలవు. ఎంతగా నెట్టినా ఇవి పావు. ఈ పావు ఎంత నెట్టినా పావు, అట్టాగే ఉంటాయి. ఇక ఇట్ట లాభం లేదు, ఏమయ్యా తోలవా అని గనక ఆయన అంటే కర్ర తీసుకొని, పెద్ద కర్ర తీసుకొని దీన్ని కొడతన్నా కదలదు. పెద్ద కుక్కొచ్చి దీన్ని తొడబట్టుకొని లాక్కొని పోతున్నా ఇది రాదు, బిగుసుకొని ఉంటాయి. వాటి ఈపులన్నీ కూడా ఒకదానికొకటి తగిలించుకొని ఆనుకొని తలల కిందకు పెట్టి అట్టుంటాయి. బొసర గొర్రెలు కూడుకుంటాయి. ఇది ఎందుకు అనేనంటే, నంబర్ వన్, ఎండ దెబ్బ దీని తలలకు తగలదు. స్తోత్రం చెప్పు. ఎండ అనగా శ్రమ, ఎండ అనగా శోధన, ఎండ అనగా ఇబ్బందులు. ఎండ అంటే బాధ. ఆమె అంటదిగా, నేను నల్లని దానినైనా, ఎందుకని కాకపోతే ఎండ తగిలిందాన్ని, ఎండ దెబ్బ తగిలింది. ఎండ తగలకుండా ఈ తలలు కాసుకునే అనుభవం ఒకటి. రెండు కూడా ఇలా కరుసుకొని ఉంటే ఇది బలం. నంబర్ టూ బలం. నంబర్ త్రీ, ఒక్కడనుకో ఒక్కటనుకో ఇట్రా, ఒక్కటనుకో వదులు వదులు, ఇది అనుకో లాక్కొని పోవచ్చు. ఇదే ఆటలో ఉందనుకో, దీన్ని లాగినా సంఘానికి ఉన్న బలం అది. స్తోత్రం చెప్పు. సంఘానికి ఉన్న బలం అది. ఎన్ని ఆదివారాలు పోగొట్టుకున్నావు నువ్వు? ఎన్ని శనివారాలు పోగొట్టుకున్నావు? ఎన్ని ఉపవాస ప్రార్థనలు పోగొట్టుకున్నావు? ఎన్ని ఎన్ని అనుభవాలు పోగొట్టుకున్నావు నాన్న? సంఘము నాకు బలం, ఐక్యమత్యమే మహాబలం. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుడి. ఇది ఐక్యతను సూచిస్తూ ఉంది. బొస్రా గొర్రెలలో ఏముందంట? యూనిటీ.
బొస్రా గొర్రెలలో బలం, బొస్రా గొర్రెలు ఎండను జయించే అనుభవం. బొస్రా గొర్రెలు కొట్టిన దెబ్బ కొడితే ఒకదానికి తగలదు. కర్ర తీసుకొని కొడితే ఒకదానికి తగలదు. ఒకే దెబ్బ అన్నీ పంచుకుంటే కష్టమైన, నష్టమైన, ఖర్చులైనా, శ్రమలైనా, బాధలైనా, సంఘములో అవసరాలైనా స్తోత్రం చెప్పు, పంచుకోవాలి నానా. అందరం సేవకురాలు సేవకుల మీదే పడేయకూడదు. మనం చేతనైనంత వరకు సహాయపడాల మనం. స్తోత్రం చెబుదామా? భరించేవే గొర్రెలు, భరించేవే బొస్రా గొర్రెలు, భరించే, నెట్టిన, లాగిన, పక్కగా తీసిన అవి వదిలిపెట్టవు. కారణం ఏంటి అంటే అది ఐక్యత, దేవుడు కలిగించిన ఆత్మ సంబంధమైన ఐక్యత. సంగమా, నీకుందా ఈ ఐక్యత? దైవ బిడ్డలారా, ఐక్యత నీకుందా? దేవుని దైవ జనురాల మాటకు లోబడి ఎన్ని పనులున్న పక్కన పెట్టి మందిరములోనికి వచ్చి కూడుకునే అనుభవము నీకుందా? ఈ కోటాలు మనలను సరిచేయడానికే. ఆశీర్వాదాలు తర్వాత వస్తాయి, ముందు మనం సరి అయితే తక్క ఆటంతట అయ్యే చెప్పు. అవునా కాదా? అవునా కాదా? సరిచేసిన తర్వాత ముక్కు ఎక్కడ ఉండాలో, మూతి ఎక్కడ ఉండాలో, జీవం ఎక్కడ ఉండాలో, ప్రాణం ఎక్కడ ఉండాలో దేవుడు పోసిన తర్వాత, ఇక ఆ తర్వాత తయారయ్యాడ్రా అన్న తర్వాత దేవుడు వారి ఇరువురిని ఆశీర్వదించడం మొదలుపెట్టారు. మీరు ఫలించి అభివృద్ధి చెంది దీవి భూమిని నిండించండి అని దీవించాడు. అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత, మనం కంప్లీట్ అయితే నువ్వు అడగకుండానే దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు. స్తోత్రం చెప్పు. ఈ ఐక్యత నీకుందా? ఈ యూనిటీ నీలో ఉందా? నీలో ఉందా? Without you there is no unity. నువ్వు లేకపోతే ఐక్యత లేదు. నువ్వంటూ లేకపోతే బలం లేదు. ప్రార్థన వచ్చినా, చదువున్నా, డబ్బున్నా లేకపోయినా, చదువున్నా లేకపోయినా, ప్రార్థన వచ్చినా రాకపోయినా, ఓపికన్నా లేకపోయినా, చిన్నదానివైనా పెద్దదానివైనా, పెద్దోడివైనా, తెల్లోడు, నల్లోడు, ఎర్రోడు, పొడుగోటోడు, పొట్టోడు, ఎవరైనా సరే దేవుని దగ్గరకు వచ్చి అందరం కూడా ఒకే తల్లి బిడ్డలు, ఒకే కుటుంబ సభ్యులు, ఒకే సంఘం, ఒకే దేవుడు, ఒకే బైబిల్, ఒకే ఆత్మ, ఒకే బోధ, ఒకే రాజ్యం. స్తోత్రం చెప్పు. ఈ ఐక్యత నీకుందా నాన్న? Thank you brothers. అయ్యా దేవుడు మిమ్మలను దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కలిసి ఉంటే ఈ బంధం ఎక్కడ దొరికింది చెప్పు? ఎక్కడ దొరికింది ఈ బంధం? తల్లి తండ్రులు వేరైనా, ఆయా ప్రదేశాల్లో మనం పుట్టిన ఒకే తండ్రి బిడ్డలుగా మారిపోయాం మనం. హల్లెలూయా. ఒకే తండ్రి బిడ్డలుగా మారిపోయాం. ఒకే సంఘములో ఒకే ఆత్మ సంబంధమైన ఆత్మీయ తల్లి కింద మనము పెరుగుతూ ఉన్నాం. దేవుడిచ్చిన కృప ఐక్యత సూచిస్తుంది బొస్రా గొర్రెల అనుభవం. ఈ ఐక్యత నీకుందా? ఐక్యత లేకపోతే దేవుని కార్యాలు జరగవు. కలిసి ప్రార్థన, కలిసి బోధ, కలిసి దేవుని సన్నిధిలో మోకరించే అనుభవం, కలిసి మొరపెట్టే అనుభవం, కలిసి చేతులు కలిపి దేవుని సన్నిధిలో దేవుని మీద ఆనుకునే అనుభవం నీకుంటే నా దేవుడు ఇప్పుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. Thank you brother. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ బొస్రా గొర్రెలలో నుండి మనము నేర్చుకునే అనుభవం ఏంటో తెలుసా? ఏంటి?